Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తెలుగుగంగ జలాశయంలో గేటును ఎత్తి నీటిని దిగువకు విడుదల. కుందు నది ప్రాంతంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న జిల్లా అధికారులు. నంద్యాలలో డ్రోన్ కెమెరాలతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణతో పాటు రోడ్డు సేఫ్టీపై అవగాహన కల్పించిన ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా. విజయవంతమైన ప్రాంతీయ వైద్య విజ్ఞానిక సదస్సును ప్రారంభించిన ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్. నంద్యాల జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసు ప్రత్యేక చర్యలు. చెడు నడత కలిగిన షీట్ హోల్డర్స్కు కౌన్సిలింగ్ ఇచ్చామన్న సిఐ ఇస్మాయిల్. నంద్యాల కుందు నది బ్రిడ్జిలో వరద నీరు పెరగడంతో భయానికి లోనవుతున్న ప్రజలు. అధ్వాన స్థితిలో బ్రిడ్జి, ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్రజానీకం. నంద్యాలలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ జరిగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ పర్యటనను విజయవంతం చేద్దాం, భారతీయ జనతా పార్టీ నాయకుల వెల్లడి. నంద్యాలలోని జమీయత్ ఉలమా జనరల్ సెక్రటరీ ముఫ్తీ గులాం ముస్తఫా ప్రజలకు రాబోయే రోజుల్లో మరిన్ని సేవాకరం చేద్దామని వెల్లడి. ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల పెండింగ్ వేతనాలు చెల్లించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఏపీ ప్రకృతి వ్యవసాయ employees union demand.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.